సార్, స్థానికంగా ఒక విషయం అడుగుతున్నానండి, మరి మీకు తెలుసో తెలియదో నాకు తెలియదు కదండి. జడ్డింగ్ అన్నవరం టు రమణయ్యపేట రోడ్డు అసలు అస్తవ్యస్తంగా చాలా దరిద్రంగా ఉందండి. ఇది శాంక్షన్ అయింది అన్నారండి, అది ఎంతవరకు? మరో ప్రశ్న అండి, అది అప్పనపాలెం బ్రిడ్జి పడిపోయిందండి. అప్పనపాలెం బ్రిడ్జి అండి. అటువైపు జగ్గంపేట నియోజకవర్గం, ఇటువైపు ఏలేశ్వరం నియోజకవర్గం చాలా గ్రామాలు ఇబ్బంది పడతారు ప్రజలు. దీని మీద మీరు ఏం స్పందించగలరా?
లాస్ట్ టైం కూడా
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామంలో బీజేపీ విస్తృత స్థాయిలో బిక్కిన విశ్వేశ్వరరావు గారి అధ్యక్షతన జరుగుతుంది. పార్టీ ప్రెసిడెంట్, జిల్లా ప్రెసిడెంట్ బిక్కిన శ్రీనివాస్ గారు మరిన్ని వివరాలు అడుగుతాం. సార్ చెప్పండి సార్, ఈ విస్తృత సమావేశ కారణం?
సార్, సాధారణంగా ప్రతి మండలంలోనూ కూడా భారతీయ జనతా పార్టీ బలోపేతం కావాలి అనేది ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా బూత్ స్థాయి నుంచి కూడా భారతీయ జనతా పార్టీ పూర్తి కమిటీస్ కావాలి. అదేవిధంగా మండలం కూడా ఉన్నటువంటి అన్ని కమిటీస్ పూర్తవి మండలంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ శ్రేణులందరూ కూడా యాక్టివ్ అయ్యి మరొకసారి లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, స్థానిక సంస్థల ఎన్నికలకి అందరూ కూడా సమాయత్తం అవుతూ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
సార్, స్థానికంగా ఒక విషయం అడుగుతున్నానండి, మరి మీకు తెలుసో తెలియదో నాకు తెలియదు కదండి. జడ్డింగ్ అన్నవరం టు రమణయ్యపేట రోడ్డు అసలు అస్తవ్యస్తంగా చాలా దరిద్రంగా ఉందండి. ఇది శాంక్షన్ అయింది అన్నారండి, అది ఎంతవరకు నిజమండి?
సార్, అది లోకల్ ఎమ్మెల్యే గారితో నేను కూడా డిస్కస్ చేశాను. త్వరలో అది కార్యరూపం దాల్చబోతుంది.
మరో ప్రశ్న అండి, అది అప్పనపాలెం బ్రిడ్జి పడిపోయిందండి. అప్పనపాలెం బ్రిడ్జి అండి. అటువైపు జగ్గంపేట నియోజకవర్గం, ఇటువైపు ఏలేశ్వరం నియోజకవర్గం చాలా గ్రామాలు ఇబ్బంది పడతారు ప్రజలు. దీని మీద మీరు ఏం స్పందించగలరా?
లాస్ట్ టైం కూడా నేను ఇక్కడికి ఒక నెల రోజుల క్రితం వచ్చినప్పుడు మన పార్టీ నాయకులు ఇక్కడ ఉన్నటువంటి గరికి నాగు గారు అందరూ కూడా ఇక్కడ తెలియజేశారు, ఈ బ్రిడ్జ్ వలన వస్తున్నటువంటి ఇబ్బంది ఇలా ఉందని చెప్పేసి, రహదారులకు చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి. దాని మీద మేము కూడా ఆర్ఎండ్బి వారికి సంప్రదించాం. వారు దానికి కావాల్సినటువంటి సదుపాయాలన్నీ కూడా త్వరలో అందజేస్తాం, దానికి కావాల్సిన డీటెయిల్స్ అన్ని కూడా అందజేస్తామని చెప్పి చెప్పారు. మళ్ళీ మరొకసారి పరిశీలి చేయడానికి మాకు కూడా సమయాభారం వల్ల చేయలేదు. నేను కంపల్సరీగా వెళ్ళిన వెంటనే ఆ విషయం కూడా తెలుసుకుంటాను.
Thank you sir. జిల్లా ప్రెసిడెంట్ గారు చెప్పిన వివరాల ప్రకారం చాలా స్పష్టంగా ఇచ్చారు. ఆయన ఈ రోడ్డు విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటానని చెప్పారు. APSV9 Yeleswaram Prathipadu నియోజకవర్గం విలేకరి తొర్లపాటి బాబులతో కెమెరామెన్ ప్రకాష్ గారు.